హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. మేము జేఎన్టీయూకి వెళ్ళి వీడియో అయితే చేసాం కదండి, జస్ట్ చిన్న ఛాలెంజ్ వీడియో. హోప్ ఆ వీడియో మీరు అందరూ చూసేసారు అనుకుంటున్నాను. వీడియో కనుక చూడకపోతే ఒకసారి ఛానల్లో సెర్చ్ చేసి వీడియో అయితే చూసేయండి. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. చక్కగా ఆటో అయితే బుక్ చేసుకున్నాము, ఆటోలో ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. A day in my life అయితే చేస్తున్నాను ఈరోజు. నార్మల్గా వ్లాగ్స్ చేయండి వ్లాగ్స్ చేయండి అంటున్నారు కదా, ఇది అలాంటిదే అనమాట. నేను ఇంటికి వెళ్ళేసరికి నా కోసం మింత్రా పార్సల్ అయితే వెయిట్ చేస్తూ ఉంది. నేను ఇలా బయటకు వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా పని మీద ఊరు వెళ్ళి వచ్చినప్పుడు కానీ నా కోసం ఇలా పార్సల్స్ వెయిట్ చేస్తూ ఉంటే నాకు చాలా బాగా నచ్చుతుంది. ఆర్డర్ నేనే చేసుకుంటాను అనుకోండి, అది వేరే విషయం. బట్ స్టిల్ మనం వెళ్ళేసరికి ఉంటే హ్యాపీనెస్ వేరు కదా. నేనైతే ఒక కోడ్ సెట్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది ప్యూర్ కాటన్ అనమాట, సాంగ్రియా నుంచి బై మింత్రా. సో చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేసి కూడా. సో మీలో కూడా ఇలా ఎవరైనా ఫీల్ అవుతారా? బయట నుంచి రాగానే మనకి హ్యాపీనెస్ ఇచ్చే విషయాలు జరిగితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాం కదా. సో నా పరిస్థితి కూడా ఇవాళ అలాంటిది అనమాట. సో ఆ టైర్డ్నెస్ అంతా పోయింది. సరే చక్కగా కార్డ్ ఓపెన్ చేసి ఇప్పుడు ట్రై చేద్దామని అనుకున్నా. నేను డిస్క్రిప్షన్ చదివినప్పుడు అందులో ప్యూర్ కాటన్ అని ఉండింది. అందుకని నేను ఏం చేశానంటే ఒక 2 సైజెస్ అప్పు పెట్టుకున్నాను. అదేమంటే డబ్బా లూజ్ అయిపోయింది, బట్ స్టిల్ కాటన్ కాబట్టి ఎక్కడ ష్రింక్ అయిపోతుందో అని చాలా భయం అనమాట. సో మా హస్బెండ్ 1 సైజ్ అప్ పెట్టుకుంటే సరిపోతుంది కదా, 2 సైజ్ ఎందుకు పెట్టుకున్నావు అని చెప్పి అడిగారు. సరే ఫైనల్గా నాకు నచ్చింది ఆ ఫిట్టింగ్ కూడా. అంటే ఇప్పుడు మనకి ఇలా వేసుకోవడం కూడా ఫ్యాషన్ కదా, కార్డ్స్ కొంచెం లూజ్ ఫిట్టింగ్గా అలాగా, అంటే ఓవర్ సైజ్ లాగా, సరే కదా అని ఉంచేసుకున్నాను. బట్ ఇది నాకు ఎంతకు వచ్చిందో తెలుసా? జస్ట్ 500 చేంజ్ ఎంత పడింది. నాకైతే భలే నచ్చింది. ఇంత ప్యూర్ కాటన్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ స్టిల్ ఎందుకైనా మంచిది అని చెప్పి ఒక 2 సైజెస్ అప్ అయితే పెట్టుకున్నాను. బట్ 536 రూపాయలకి ఇంత మంచి కోడ్ సెట్ అని అయితే ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా వచ్చేసరికి ఎలాగో లేట్ అయిపోయింది కాబట్టి సుచి అయితే వాళ్ళ కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, మళ్ళీ మార్నింగ్ వస్తానని చెప్పి. ఇంకా మేము ముగ్గురమే ఉన్నాం కదా, సో కొంచెం ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము, దోశ అంతా ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. అదైతే తినేసి ఇంకా పడుకుని పోయాము. ఇక్కడ నా ఫేస్ చూస్తే మీకు తెలుస్తుంది చాలా టైర్డ్గా నీరసంగా అలా అయిపోయినట్టు. సో ఈ రోజు కూడా మాకు శ్రీకర్ లేట్ కదా, ఆ ఫీలింగ్ అయితే కొంచెం తెలుస్తూ ఉందన్నమాట. తర్వాత తర్వాత నాకు సెట్ అయిపోయింది. మేము జేఎన్టీయూ షాపింగ్కి వెళ్ళినప్పుడు వేదాన్ని తీసుకెళ్ళాం కదా, సుచిత్ర వాళ్ళ పాపని. సో తను వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్నప్పుడు అంతా కూడా నాకు శ్రీకరే గుర్తొచ్చాడు అనమాట. శ్రీ ఉంటే ఇలాగే చేసేవాడు అది ఇది అని చెప్పేసి. ఇంకా ఒక ఫ్రైడ్ రైస్ అయితే తెప్పించాను. సో వాళ్ళిద్దరూ షేర్ చేసుకుంటారని చెప్పి నేనైతే దోశ పెట్టుకున్నాను అనమాట, రవ్వ దోశ. మా ఇంటికి దగ్గరలో చాలా రెస్టారెంట్స్ ఉంటాయండి. నేను నాకు ఎప్పుడు అనిపిస్తుంది ఫుడ్ రివ్యూస్ కూడా చేయాలి అని, బట్ చూస్తారో లేదోలే మనకు అసలే వ్యూస్ లేవు కదా అని నేను చాలా కంటెంట్ ఆగిపోతూ ఉంటాను చేయాలని కూడా. సో ఇంకా ఇక్కడైతే వాళ్ళకి షేర్ చేసేస్తూ ఉన్నాను అనమాట ఫుడ్ అయితే. సో చికెన్ ఫ్రై ఉంది ఇంట్లో, అది కూడా వేసేసుకుని హ్యాపీగా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. నెక్స్ట్ డే కూడా మళ్ళీ కలిసి బయటకు ఏమైనా వెళ్ళాలి అని అనుకున్నాము. సరే కదా అని చెప్పి నేను గారెలు వేద్దాం అనుకున్నాను. గారెలకి పప్పు పోసి ఇంకా నిద్రపోయాను అనమాట. ఇది morning, next day morning. So నేనైతే 8 అవర్స్ ప్రాపర్గా పడుకుని పోయాను. నిజానికి లేట్గానే లేచాను, అనుకున్నాను ముందు రోజే 8 అవర్స్ పడుకోవాలి అని చెప్పి. గారెలకి పప్పు పోసానని చెప్పాను కదా, ఇంకా అక్కడ అవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. గ్రైండర్ అయితే అవుతుంది, అలాగే పల్లి చట్నీ, టమాటో చట్నీకి అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈలోపు పాలు కూడా వచ్చాయి, పాలు కూడా అయితే కాగపెట్టుకున్నాను. సో అదే మీరు క్లిప్ అంతా చూస్తున్నారు. తర్వాత దోశ పిండి రెడీ చేసేసి బాక్స్లోకి తీసి అయితే పెట్టేసుకున్నాను. సుచికి ఎప్పుడో గారెలు వీడియోలో చూసి నువ్వు గారెలు బాగా వేస్తున్నావు నాకు వేయొచ్చు కదా అని అడిగింది. ఒకసారి వచ్చినప్పుడు ఎప్పుడో వేసిచ్చాను, చాలా బాగున్నాయి అని చెప్పింది అనమాట. సో అప్పటి నుంచి నేను వస్తే గారెలు వేస్తావా, నేను వస్తే గారెలు వేస్తావా అంటా ఉండింది. సరే కదా ఈరోజు వేద్దామని చక్కగా ఇంకా అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అందరం కలిసి కూర్చొని తింటూ ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పి. సో ఇంకా ఇక్కడైతే నా మార్నింగ్ కాఫీ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. నేను ఎంత పనిలో ఉన్నా, ఎంత కంగారులో ఉన్నా నా మార్నింగ్ కాఫీ మాత్రం టైం తీసుకుని నేను ఆరాంగా తాగడానికే మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఎందుకంటే అలా చేస్తే నా డే ఎందుకో ఎనర్జెటిక్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే పనులు చేస్తూ తాగితే అలా చేసినట్టయితే నాకు తాగినట్టు అనిపించదు అనమాట. సో ఇక్కడ మీకు చాలామంది నేను ఒక షార్ట్ పెట్టాను కదా, నా గురించి క్వశ్చన్స్ అడగాలి అనుకున్న వాళ్ళు అడగొచ్చు అని చెప్పి. ఎలాగో కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి నేను కొన్ని విషయాలు అయితే ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి, నేను విషయాలు చెప్తూ ఉంటాను. సో చాలా మందికి నా పేరు కూడా తెలీదు, నాకు మీరు పెట్టే కమెంట్స్ని బట్టి అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే నా పేరుకి నా ఛానల్ నేమ్కి సంబంధం లేదు కాబట్టి. నా పేరు పల్లవి. నేను నా ఛానల్ నేమ్ నాకు మా హస్బెండ్కి నచ్చి ఆ ఛానల్ నేమ్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా తర్వాత నా ఎడ్యుకేషన్ గురించి అడుగుతూ ఉంటారు చాలామంది. నేను ఎంబీఏ చేశానండి, మార్కెటింగ్ కమ్ హెచ్ఆర్. నా మెయిన్ స్ట్రీమ్ వచ్చేసి హెచ్ఆర్ అనమాట. అలాగే నేను ఇంకొకటి, మీరు చాలా బాగా మాట్లాడతారు, మీ తెలుగు బాగుంది అని కూడా చెప్తుంటారు. సో దాని బ్యాక్గ్రౌండ్లో స్టోరీ ఏంటంటే, మాది వెస్ట్ గోదావరి ఏలూరు. సో మా నాన్న వాళ్ళది ఏలూరు అనమాట. మా అమ్మ వాళ్ళది కృష్ణా జిల్లా మోపిదేవి. అంటే వాళ్ళు అక్కడ నాకు 2 డిస్ట్రిక్ట్స్ అయినాయి కదా, అంటే వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లా. నేను చదువుకుంది అంటే నేను ఇంటర్మీడియట్, డిగ్రీ అంతా కూడా నేను గుంటూరులో చదువుకున్నాను. సో నా స్టడీస్, నా లాంగ్వేజ్ కానీ అంతా కూడా నాకు అలా కృష్ణా, గోదావరి, గుంటూరులో మిక్స్ ఉంటుంది. అలాగే మళ్ళీ ఎంబీఏ ఏలూరులో చేశాను అనమాట. సో ఇదంతా కలవడం వల్ల నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. అంటే మనకి గోదావరి యాస అంటే ఒకలాగా, కృష్ణా యాస అంటే ఒకలాగా, గుంటూరు అంటే ఒకలాగా ఉంటుంది కదా. బట్ నాకేంటంటే నేను ఈ 3 ప్లేసెస్లో ఎక్కువగా ఉండడం వల్ల అంటే నేను పుట్టింది ఇక్కడ, తర్వాత అక్కడ నా 10th class వరకు నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చదువుకున్నాను, కృష్ణా జిల్లాలో. తర్వాత ఇంటర్కి, డిగ్రీకి నేను గుంటూరులో చదువుకున్నాను. ఎంబీఏ వచ్చేసి ఏలూరులో చేశాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మీలో చాలా మందికి తెలీదు, యూట్యూబ్లో కూడా నేను పెద్దగా ఎప్పుడూ చెప్పినట్లేను. నేను తెలుగు బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్ అండి. నేను ఎంబీఏ అయినప్పటికీ నేను తెలుగు పండిట్ అంటారు కదా, మీలో వినే ఉంటారు చాలా మంది పేరు, అది BAOL అంటారు, అంటే BA oriental language అని చెప్పి అంటారు. నేను BAOL Telugu అనమాట. మన వాడుక భాషలో అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే తెలుగు పండిట్. సో నేను ఆ కోర్స్ చేసిన తర్వాత నేను ఆ స్ట్రీమ్లో నాకు ఉండాలని అనిపించలేదు. అందుకని నేను ఆ స్ట్రీమ్లో నుంచి కంప్లీట్గా నేను కట్ డౌన్ అయిపోయి నేను అంటే పర్సనల్గా నేను ఫీల్ అయ్యాను ఎంబీఏ నాకు బాగుంటుంది, ఎంబీఏ చేయాలి అని. టోటల్గా నా చాయిసే అనమాట. సో అలా చెప్పి నేను తర్వాత నెక్స్ట్ అయితే ఎంబీఏ చేశాను. సో తర్వాత దాని మీద వర్క్ చేశాను. తర్వాత అయితే పెళ్ళైపోయింది. ఇది స్టోరీ. ఇంకొకటి ఎడ్యుకేటెడ్ కదా, వర్క్ ఎందుకు చేయట్లేదు అనేసి. యాక్చువల్గా అంటే మాకు బిజినెస్ ప్లాన్స్ ఉన్నాయి, అవి ఏమన్నా వర్కౌట్ అవుతాయేమోనని చెప్పి మేము ఇన్ని రోజులు వర్క్ చేయలేదు. అంటే అంతకుముందు అంటే ఓకే, కానీ ఇప్పుడు శ్రీకర్ పుట్టిన తర్వాత అయితే నాకు అంత టైము అలా ఏం సెట్ అవ్వలేదు. ఇప్పుడు కూడా నాకు శ్రీకర్ స్కూల్ హాఫ్ డేకే వచ్చేస్తాడు కాబట్టి నాకు అదంతా సెట్ అవ్వలేదు. బట్ మాకైతే ఫ్యూచర్లో బిజినెస్ ప్లాన్స్ ఉన్నాయి. సో అప్పుడు నేను మీ అందరికీ తప్పకుండా షేర్ చేస్తాను. మా హస్బెండ్కి ట్రస్ట్ అనమాట నా మీద, నా బ్రెయిన్ చాలా షార్ప్, బిజినెస్లో పెడితే బాగా వర్కౌట్ అవుతుంది అని. సో అందుకని వర్క్ అయితే ప్రజెంట్ అయితే చేయట్లేదు, ఫ్యూచర్లో చేస్తే చెప్తాను. హోప్ చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. సో ఏలూరులో ఎక్కడ అంటారు, నిజానికి ఏలూరులో అత్తారిల్లు ఏలూరే, పుట్టిల్లు కూడా ఏలూరే అండి. అలానే మాదేం లవ్ మ్యారేజ్ కూడా ఏం కాదు, అరేంజ్డ్ మ్యారేజే. అంటే ప్లేస్ ఎక్కడ అని కామెంట్స్లో అడుగుతూ ఉంటారు. కామెంట్స్లో చెప్పాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, మీరు ఇన్స్టాలో అడిగితే నేను మీకు హ్యాపీగా నేను చెప్తానమాట. సో అది విషయం. ఇంకా ఇక్కడైతే గారెల ప్రాసెస్ అంతా రెడీ అయింది. నేను ఇక్కడ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసేసి గారెల్లో కూడా కలిపేస్తున్నాను. అలాగే ఒట్టి పల్లి చట్నీ అయితే నచ్చుతుందో లేదో అని చెప్పేసి ఇంకా టమాటో చట్నీ కూడా చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. నార్మల్గా నాకైతే గారెలు చికెన్తో తినడం చాలా ఇష్టం అండి. అసలు అంటే నాకు నార్మల్ పచ్చడి అయినా, టమాటో పచ్చడి అయినా, అల్లం పచ్చడి అయినా నాకైతే బ్రెయిన్కి ఎక్కువ. బట్ నాకు గారెలు చికెన్ కాంబినేషన్ చాలా నచ్చుతుంది. మళ్ళీ ఎనీ నాన్ వెజ్ అంటారు కానీ నాకు ఎనీ నాన్ వెజ్తో మళ్ళీ నచ్చదు, అంటే మటన్తో నచ్చదు, ఓన్లీ చికెన్తోనే నాకు బాగా నచ్చుతుంది అనమాట. మీలో ఎవరైనా ఉన్నారా నాలాగా ఉంటే చెప్పేయండి కమెంట్ సెక్షన్లో, నేను మీ కమెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. సో సుచి ప్రాపర్ వెజిటేరియన్ కాబట్టి ఇంకా మనం ఇక్కడైతే కొత్త గిన్నెలు తీసి తన కోసం గారెలు అయితే వేస్తున్నాం అనమాట. ఇంకా అలా జరుగుతూ ఉంటది అప్పుడప్పుడు కొన్ని కొన్ని మన ఫ్రెండ్స్ కోసం. అలాగా చాలా మంది గారెలు వేస్తారు, చెప్పొచ్చు కదా టిప్స్ అని అంటారు. నేను రీసెంట్గా హనుమ జయంతి వీడియో చేశాను, అందులో నాకు తెలిసినవి అయితే చెప్పాను. మీరు కావాలి అంటే చెక్ చేయొచ్చు ఆ వీడియోని. అలాగే మీలో చాలా మందికి నా వీడియోస్ నచ్చుతున్నాయి, గ్లాడ్ అండి మీ అందరికీ నచ్చుతున్నందుకు. ఇలాగే సపోర్ట్ చేయండి, నేను మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. సో రీసెంట్గా ఏమైనా వీడియోస్ చెయ్యాలి, ఏం చేయాలి సజెస్ట్ చేయండి అనుకున్నప్పుడు చాలా మంది హోమ్ టూర్ అడిగారు. నవ్వైతే నేను హైదరాబాద్లో అయితే అవైలబుల్గా లేనండి. వన్స్ హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత, బాబు స్కూల్కి బ్యాక్ అయిపోయిన తర్వాత, మా రొటీన్ మాకు వచ్చేసిన తర్వాత నేను తప్పకుండా హోమ్ టూర్ అయితే చేస్తాను. అదైతే ఎక్కువ కమెంట్స్ చూసాను నేను, హోమ్ టూర్ చేయండి అనేసి. నేనైతే తప్పకుండా హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అయితే చేస్తానండి. ఇంకా ఇక్కడ గారెల్లో ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటాయి కదా, సో అదే అయితే ఇక్కడ చేస్తున్నాము. అలాగే టమాటో పచ్చడి, పల్లి పచ్చడి కూడా రెడీ అయిపోయాయి. హోప్ ఈ వీడియో మీకు చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే రొటీన్ డైలీ వ్లాగ్స్ ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి. సో నేను ఇవాళ ఈ వీడియో పెట్టాలి అని అనుకుని అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా మేము తినేసిన తర్వాత బయటకు వెళ్ళాలి అని కూడా అనుకున్నాము. ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది ఈ పాటికే మీకు తెలిసిపోయి ఉంటుంది. సో మీకు తెలిసేస్తే నాకు గెస్ చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. అలాగే మీరు వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోయారు, ఒక లైక్ ఇవ్వండి. మీరు కనుక లైక్ ఇచ్చారనుకోండి, నా వీడియో చాలా మంది చూస్తారు, నాకు కూడా వ్యూస్ కనిపిస్తాయి, ఇంకా కొత్త కొత్త వీడియోలు అయితే చేయాలనిపిస్తుంది. నేను గారెల పిండి వేసేటప్పుడు మినిమంగా ఒక 6 అవర్స్ అయితే నానేలాగా చూసుకుంటానండి. నేను మినప్పప్పు ఏమీ పోయిను, నార్మల్గా గుళ్ళు అంటారు కదా, గుళ్ళే పోస్తాను. తర్వాత గ్రైండర్లోనే రుబ్బుతాను, మిక్సీలో అసలు వేయను. గ్రైండర్లో రుబ్బేటప్పుడే కొంచెం కొంచెం వాటర్ వేస్తూ తర్వాత సాల్ట్ వేసేసి గ్రైండర్లోనే మిక్స్ చేసేలాగా చేసేస్తాను. దాని తర్వాత అల్లం పచ్చిమిర్చి బ్లెండర్లో వేసి మిక్స్ చేసి దాన్ని తీసుకెళ్ళి నేను మళ్ళీ గ్రైండర్లో వేసేసి ఒక్క 1 మినిట్ కానీ లేకపోతే 2 మినిట్స్ కానీ తిప్పుతాను పిండిలో. అప్పుడు ఏంటంటే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా గ్రైండర్లో చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇంకా గారెల పిండి బయటకు తీసేసి అందులో ఏమైతే వేయాలనుకున్నామో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా వేయాలి అనుకుంటే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసుకుంటాం. యూజువల్గా మా బాబు ఉంటే ప్లెయిన్గా వేస్తాం అనమాట. ఈ రోజు ఎలాగో తను లేడు కాబట్టి అందరికీ ఒకే రకమైన గారెలు. అలాగే మా బాబు ఉంటే ఇవేం వేసుకోడు, అంటే లైక్ ఆనియన్స్ కానీ గ్రీన్స్ కానీ ఏమి వేసుకోడు, ఓన్లీ ప్లెయిన్గా తింటాడనమాట. ఇంకా అలా వేస్తూ ఉంటాం తనకైతే.
ఇంకా ఇక మా గారెల పంచాయతీ అయితే అవుతూ ఉంది. సో మీకు ఎలా అనిపిస్తున్నాయి వ్లాగ్స్ నాతో చెప్పండి, ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అనేసి. అలాగే డ్రెస్ కలెక్షన్స్ చేయమని కూడా ఒక సజెషన్ వచ్చిందండి. అంటే నాకు ఏంటి అనేది సరిగ్గా అర్థం కాలేదు. నేను మళ్ళీ ఆవిడని అడిగాను క్లియర్గా. అడిగితే మీ డ్రెస్ సెలెక్షన్స్ చాలా బాగుంటాయండి, మీరు అవన్నీ చూపించవచ్చు కదా, చెప్పొచ్చు కదా అనేసి చెప్పారు. నిజానికి ఇది నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం వచ్చిందనమాట. ఓకే అండి నేను చేస్తాను అని చెప్పాను. సో అవన్నీ వన్స్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను నోట్ డౌన్ చేసుకుని వీడియోస్ అన్నీ చేస్తానండి. అంటే ఇంకా ఒకే రకమైన వీడియోస్ చేస్తున్నావు ఏంటి, నీ వీడియోస్ చేయొచ్చు కదా అని కూడా కమెంట్స్ వస్తున్నాయి. ఇవి ఆల్రెడీ అప్పుడు అంటే వీడియోస్ చేసేసి ఉన్నాం కదా, అందుకని చెప్పేసి అలా అనిపించింది అనమాట. అంతకన్నా ఏం లేదు. లేకపోతే అక్కడే ఉండుంటే, హైదరాబాద్లో ఉండుంటే ఆ రెండు సజెషన్స్ కూడా నేను తీసుకుని వీడియోస్ అనేవి చేస్తూ ఉండేదాన్ని. సో ఇంకెలా ఉన్నారు మీరందరూ? స్కూల్స్ ఓపెన్ చేసేస్తున్నారు కదా, బ్యాగ్స్ బాక్సులు అన్ని షాపింగ్ అంతా అయిపోయిందా? మేమైతే బాబుకి బుక్స్ ఇవన్నీ చేసాము. ఇంకా బ్యాగ్స్ ఇంకా కొన్ని కొన్ని అయితే చేయాల్సినవి ఉన్నాయన్నమాట. వన్స్ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకా అన్నీ చేసుకొని స్కూల్ బస్ ఈ టైమింగ్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి కదా ఎవ్రీ ఇయర్కి, అదంతా స్కూల్ వాళ్ళతో మాట్లాడుకొని ఇంకా మేము సిద్ధం అని చెప్పి స్కూల్కి అయితే రెడీ అయిపోవాలి. పిల్లలకి స్కూల్ తీస్తే ఆబ్వియస్లీ ఆటోమేటిక్గా మనకు కూడా టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. ఒక 5 డేస్ 6 డేస్ ఎక్కిస్తే కానీ మనకి కొంచెం అంటే అమ్మయ్య వీళ్ళు వెళ్తున్నారు, గాడిలో పడిపోయింది బండి అన్న ఫీలింగ్ రాదు. నాకైతే 1 వీక్ టెన్షన్గానే ఉంటుంది. ఎందుకంటే శ్రీకర్ ఈ టైమింగ్స్ అన్ని సెట్ అవ్వాలి కదా, ఎందుకంటే ఇన్ని రోజులు ఎక్కువసేపు పడుకుని ఉంటాడు, నిద్ర లేపేయాలి, బస్సు ఎక్కించాలి, హడావిడిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టేసి అని. ఇంకా ఇప్పుడైతే మేము బయటకు వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. మీరు ఈ డ్రెస్ చూసినప్పుడు గుర్తుపట్టేసి ఉంటారు. సో మేము ఎక్కడికి వెళ్ళాము అనేది కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి, అవునా కాదో చెప్తాను. సో మీలో ఎవరికైనా నా వీడియోస్ నచ్చకపోయినా, మేము ఓవర్ యాక్షన్ చేస్తున్నాం అనిపించినా ఇన్ కేస్ మీరు అంటే ఇగ్నోర్ చేసేయండి, లేకపోతే నన్ను బ్లాక్ చేసేసుకోండి నా ఛానల్ని. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే ఆటో బుక్ చేసుకుని స్టార్ట్ అయ్యాం అనమాట. ఫుల్ ఎండ. నిజానికి నేను హైదరాబాద్లో ఉన్నంతసేపు హైదరాబాద్లో చాలా వేడిగా ఉంది అని అనుకున్నాను. బట్ ఏలూరు వచ్చాక చాలా ఇంకా చాలా అంటే చాలా వేడిగా ఉందండి హైదరాబాద్ వచ్చిన తర్వాత. నాకు I mean Eluru వచ్చిన తర్వాత హైదరాబాద్ బెటర్గా అనిపిస్తుంది. హైదరాబాద్లో ఉన్న రోజులు బాబోయ్ ఈసారి ఏంటి ఎంత ఎండలు ఉన్నాయి అని అనిపించింది అనమాట. సో ఫైనల్గా ఇది ఈ రోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. సో ఫైనల్గా ఇది video. Pallavi signing off. Love you all. Bye bye. Thank you so much for watching. Love you all. Bye bye.